కదం తొక్కు కదం తొక్కు రా రాజన సైనికుడా.
ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం మరియు బాపట్ల పార్లమెంటరీ నియోజకవర్గాల్లో అత్యధిక క్రియాశీలక సభ్యత్వాలు చేసిన సంతనూతలపాడు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు దరిమడుగు నాగరాజు 1000కి పైగా జనసేన క్రియాశీలక సభ్యత్వాలు చేసిన సందర్భంగా జనసేన పార్టీ సిద్ధాంతాల్లో భాగంగా పర్యావరణ పరిరక్షణ కొరకు గ్రామ గ్రామాన మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. క్రియాశీలక సభ్యత్వాలు తీసుకున్న ప్రతి ఒక్క కార్యకర్త చేత మొక్కలు నాటించే విధంగా వారికి మొక్కలు పంపిణీ కార్యక్రమం చేశారు. జనసేన పార్టీలో మొట్టమొదటిసారిగా క్రియాశీలక సభ్యత్వాలు తీసుకున్న వారి చేత మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క జనసేన కార్యకర్త పర్యావరణాన్ని పరిరక్షించాలని కోరారు. జనసేన పార్టీ నాయకులు తోట సుధాకర్ రావు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కొరకు ఇలాంటి కార్యక్రమాలు చాలా అవసరమని తెలియజేశారు. గ్రామ గ్రామాన ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని విస్తృతంగా చేయాలని జనసేన పార్టీ వీర మహిళలను, కార్యకర్తలను కోరారు. ఈ కార్యక్రమంలో చీమకుర్తి టౌన్ అధ్యక్షులు తాతినేని శ్రీరామ్, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గుర్రముచ్చు జగపతి బాబు, చీమకుర్తి టౌన్ ప్రధాన కార్యదర్శి నాగేండ్ల శామ్యూల్, దమ్మాలపాటి గోపీకృష్ణ, నారిశెట్టి నాగరాజు, జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి భీమవరపు అశోక్, ఆకుల నవీన్, కందుకూరి చైతన్య, అమీరిశెట్టి రోహిత్, కానాల మహేష్, చీమకుర్తి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
అదేవిధంగా బాపట్ల పార్లమెంటరీ నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి సంబంధించిన క్రియాశీలక సభ్యత్వాల్లో అధికం చేయడం జరిగిందనమాట. దాదాపుగా 1000కి పైగా క్రియాశీలక సభ్యత్వాలు అనేవి జనసేన పార్టీ తరఫున ఈరోజు చేయడం జరిగింది. తద్వారా మేము ఏంటంటే ప్రతి గ్రామంలో గ్రీన్ ఛాలెంజ్ అని చెప్పేసి అని ప్రతి గ్రామంలో ఎవరైతే జనసేన క్రియాశీలక సభ్యత్వాలు తీసుకున్నారో వారి చేత ఒక మొక్క అనేది నాటించడం జరుగుతుంది. అలా మొక్క నాటించడం ద్వారా రేపు వాళ్ళ క్రియాశీలక సభ్యత్వం అనేది ఒక సంవత్సరం తర్వాత వాళ్ళు రెన్యువల్ చేసుకునేటప్పుడు మేము ఆ మొక్క అనేది చూస్తామన్నమాట. చూసి వాళ్ళు కానీ ఆ మొక్కను కానీ కాపాడుకోగలిగితే, ఒక సంవత్సరం పాటు మొక్కను కాపాడుకోగలిగితే వారికి ఏంటంటే నెక్స్ట్ రెన్యువల్ అనేది కూడా మేము ఏంటంటే చేపించడం జరుగుతుంది అనమాట. ఇలా మనం ఏంటంటే ఎవరైతే మనకి క్రియాశీలక సభ్యత్వాలు సహకరించారో వారి మొత్తానికి మొక్కలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే జనసేన పార్టీ యొక్క సిద్ధాంతంలో భాగమే అది. ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించడం అనమాట. పర్యావరణాన్ని పరిరక్షించాలని చెప్పేసిన ఉద్దేశంతో మేము ఏంటంటే గ్రామ గ్రామాన ఈ మొక్కలు అనేవి నాటించడం జరుగుతుందన్నమాట. ఈరోజు రకరకాల మొక్కలు అనేవి మనం తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమం భాగంలోనే ఈరోజు మొట్టమొదటిగా మనం ఏంటంటే జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర, మరి అదేవిధంగా చీమకుర్తి సరౌండింగ్ ప్రాంతాల్లో మొక్కలు అనేవి నాటే కార్యక్రమం అనేది మొదలుపెట్టాము.
మన జనసేన పార్టీ యొక్క సిద్ధాంతంలో భాగంగా మన యొక్క 7 సిద్ధాంతాల్లో పర్యావరణాన్ని పరిరక్షించడం అన్నమాట. పర్యావరణాన్ని పరిరక్షించాలనే కార్యక్రమంలోనే ఎవరైతే క్రియాశీలక సభ్యత్వాలు తీసుకున్నారో వారి చేతుల మీదుగా ఒక మొక్క అనేది నాటించడం జరుగుతుందన్నమాట. ఇలా ప్రతి గ్రామాన మనము మొక్క నాటించడం అనేది కూడా జరుగుతూ ఉంది. దీని ఏమంటున్నాం, క్యాంప్లా పెట్టుకుంటున్నాం మేము ఈ టీం జేఎస్పీ తరపున. దీని వచ్చరికి గ్రీన్ ఛాలెంజ్ అని చెప్పేసి అనుకుని ప్రతి గ్రామాన, అలానే చీమకుర్తి పట్టణంలో కూడా ఇక్కడ మైనింగ్ ఉంది, ఎక్కువ పొల్యూషన్ ఉంటుంది అనమాట. అటువంటి ప్రాంతంలో కూడా మేము ఏంటంటే గ్రీన్ ఛాలెంజ్ అని చెప్పేసి అని ఈ పొల్యూషన్ ప్రాంతంలో కూడా మేము అనేది మొక్కలు నాటించడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఎందుకంటే క్రియాశీలక సభ్యత్వాలు దాదాపుగా 1000కి పైగా నేను చేయడం జరిగిందనమాట. త్రూ నా టీం ద్వారా జేఎస్పీ టీం ఏదైతే ఉందో ఆ జేఎస్పీ టీం జేఎస్పీ తరపు నుంచి మేము కూడా ఏంటంటే ప్రతి గ్రామాన ఈ మొక్కలు అనేవి కానీ నాటించడం జరుగుతుంది. మరి అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మనకి ఆగస్టు 15, ఆగస్టు 15 సందర్భంగా కూడా మేము ఏంటంటే జనసేన పార్టీకి సంబంధించి మేము కూడా ఏంటంటే మన జాతీయ జెండాలు అనేవి కూడా మనకి కావాల్సినవి ఖాదీకి సంబంధించిన జాతీయ జెండాలు కూడా మేము ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించడం కొరకు మన పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా ఏంటంటే ప్లాస్టిక్ అనేది నియంత్రిస్తూ అటువంటివి కూడా మున్ముందు కార్యక్రమం అనేది కూడా టీం జేఎస్పీ తరపు నుంచి మేము చేస్తామని చెప్పేసి అని తెలియజేస్తూ ఉన్నాము.
జనసేన పార్టీ కార్యాలయంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇది ముఖ్యంగా మన నాగరాజు జనసేన సభ్యత్వాలు చేసినటువంటి వాళ్ళకి మొక్క ఇచ్చే కార్యక్రమం సందర్భంగా ఆయన కష్టపడి బాగా శ్రమ వచ్చి ప్రతి ఊరు తిరిగి మన రాష్ట్రంతో పాటు మన జిల్లాలో కూడా మంచి సభ్యత్వం చేయించే ఉద్దేశంతో ఆయన మన జిల్లాలో మన నియోజకవర్గంలో దాదాపుగా మన జిల్లా స్థాయిలో అందరికంటే మొట్టమొదటిసారిగా 1000 చిల్లర మనకి 1000 పైగా మనకి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేశాడు. దానికి నేను ఆయన్ని పూర్తిగా అభినందిస్తున్నాను. ఆయన ఈ కష్టపడి చేసినటువంటి దానికి ఆయనకి నేను సందర్భంగా ఈరోజు మనం జనసేన సిద్ధాంతాల్లో పర్యావరణ పరిరక్షణలో భాగంగా మనం ఈరోజు మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ఇది ముఖ్యంగా దేని ఉద్దేశించి అంటే మన జిల్లాలోనే సభ్యత్వ నమోదులో మొట్టమొదటిగా 1000 చిల్లర 1000 ప్లస్ 1000 పైగా చేసినటువంటి సభ్యత్వాలు చేసినటువంటి మొట్టమొదటి జిల్లాలో మొట్టమొదటి స్థానం పొందినటువంటి నాగరాజు యొక్క ఆధ్వర్యంలో ఆయన మొక్కలు పంపేటువంటి కార్యక్రమం మాకు నిర్వహించాడు. మాకు బాధ్యతగా మేము అది ముందు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అది కూడా కాకుండా ఈ జనసేనలో ఉన్నటువంటి సిద్ధాంతాలు ఇది ఒక సిద్ధాంతంగా ముందుకెళ్తూ దీన్ని ఇంకా విస్తృతంగా రాష్ట్ర స్థాయిలో కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఉద్దేశించి అందరూ మొక్కలు నాటే కార్యక్రమం చేయాల్సిందిగా ఈ సభ్యులందరికీ నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.